డాక్టర్ గారు, ఈ మధ్య చిన్న పిల్లల్లో షుగర్ రావడం మనం ఎక్కువగా చూస్తున్నాం. చిన్న పిల్లల్లో షుగర్ అసలు ఎందుకు వస్తుంది?
సో బేసిక్గా చిన్నపిల్లల్లో షుగర్ అంటే type one diabetes or insulin dependent diabetes అంటాం. అంటే వీళ్ళలో ఇన్సులిన్ యొక్క తగ్గుదల అంటే డెఫిషియన్సీ ఉంటుంది. సో ఒకప్పుడు నేను ఎండి చేస్తున్న టైంతో పోల్చుకుంటే డెఫినెట్లీ మీరు చెప్పినట్టు, సాయి చంద్ర గారు చెప్పినట్టు టైప్ వన్ డయాబెటీస్ రిస్క్ అయితే పెరిగింది. ఎందుకు అంటే నా దృష్టిలో, నా ఒపీనియన్ మాత్రమే. So first and foremost main వచ్చేసి ఎల్డర్లీ ప్రైమీస్ అంటాం. అంటే లేట్గా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేయడం వల్ల. సో మనకి థర్టీ ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీస్ వచ్చిన వాళ్ళకి, వాళ్ళల్లో పిల్లల్లో ఎక్కువ టైప్ వన్ డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎల్డర్లీ ప్రైమీ ఉన్నప్పుడు జెనెటిక్ డిఫెక్ట్స్ అనేవి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇది ఫస్ట్. సెకండ్, కన్సాంగ్వినస్ మ్యారేజెస్, బాబా మర్దళ్ళు పెళ్లి చేసుకోవడము, మామ మేన మేనకోడళ్ళు పెళ్లి చేసుకోవడం, ఈ కన్సాంగ్వినస్ మ్యారేజ్ వల్ల కూడా ఈ టైప్ వన్ డయాబెటీస్ ఎక్కువ వస్తుంది. మూడోది, ఈ మదర్ లైఫ్ స్టైల్ మారడం అండ్ ఆ టైంలో ప్రెగ్నెన్సీ టైంలో సరిగ్గా జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల కూడా ఈ జెనెటిక్ ఎఫెక్ట్స్ ఎక్కువ, డిఫెక్ట్స్ అనేవి ఎక్కువ వస్తున్నాయి. సో దానివల్ల కూడా టైప్ వన్ డయాబెటీస్ పెరుగుండొచ్చు. ఈ మూడు ముఖ్య కారణాలు నా దృష్టిలో అనిపిస్తున్నాయి.
Okay, thank you అండి, thank you.